నమస్తే, మీరు చూస్తున్నది nireekshana NEWS. నేను మ్యాజిక్ రాజా. సింగరేణిలో కార్మికుల హక్కుల సాధన కోసం, వారి సంక్షేమం కోసం AITUC ముందుంటుందని, కొన్ని కార్మిక సంఘాలు ఏఐటీయూసీపై అనవసరపు విమర్శలు చేస్తూ కార్మికులను తప్పుదోవ పట్టిస్తున్నాయని Singareni Collieries Workers Union A I T U C ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ ఆరోపించారు. AITUC ప్రాజెక్టు కార్యదర్శి గుర్రం ప్రభుదాస్ ఆధ్వర్యంలో బుధవారం రాత్రి గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన కార్యక్రమంలో సింగరేణి ఆర్జీవన్ ఏరియా ఓసీపీ ఫైవ్కు చెందిన సామెల సుధాకర్, తోట లక్ష్మయ్య, మంతని మల్లేష్ ఏఐటీయూసీలో చేరగా ఎల్లాగౌడ్ వారికి కండువాలు కప్పి యూనియన్లోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ బ్రాంచ్ ఉపాధ్యక్షులు మాదన మహేష్, సహాయ కార్యదర్శి రంగు శ్రీను, నాయకులు గండి ప్రసాద్, భోగ సతీష్ బాబు, దొంత సాయన్న, చక్రపాణి, బండి మల్లేష్, దాసరి శ్రీనివాస్, భక్తి శ్రీనివాస్, బ్రహ్మచారి, గొడిసెల నరేష్, అజీం పాషా, ఎరవెల్లి రాజయ్య, కలవైన రాజేష్, విజయ్, దేవేందర్ రెడ్డి, రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఓసీ ఫైవ్ నుండి ముగ్గురు కార్మికులు చేరడం జరిగింది. మా ప్రభు అన్నట్టుగా కుటుంబం, AITUC కుటుంబం అంటే ఒక తల్లి సంఘం. తల్లి సంఘంలోకి ఈరోజు వచ్చిన సుధాకర్, లక్ష్మీనారాయణ మల్లేష్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కుటుంబం తల్లి సంఘం అనేది ఈరోజు పుట్టింది కాదు. ఎప్పుడైతే సింగరేణి సంస్థ పుట్టిందో అప్పుడే ఈ తల్లి సంఘం పుట్టింది. కార్మికులు పెట్టుకున్నటువంటి union, ఎదురు నిలబడి పెట్టినటువంటి సంఘం, బాంచన దొరని కాలు మొక్కుతున్న సందర్భంలో పుట్టినటువంటి సంఘం, కంపెనీకి వ్యతిరేకంగా పుట్టినటువంటి సంఘం, కార్మికుల హక్కులు సాధించుకున్నందుకు పుట్టినటువంటి సంఘం ఎర్ర జెండా సంఘం AITUC. కొంతమంది union వాళ్ళు సరే, వాళ్ళు ఈర్ష్య కొద్దో లేదా మా ఉనికి పోతుందన్న ఉద్దేశంతోనో ఏదో విధంగా ఈ రోజున అవాకులు చెవాకులు వేస్తున్నారు. మేము ఒక్కటే చెప్తున్నాం, మీరు ఎంత మొత్తుకున్నా, ఎన్ని విమర్శలు చేసినా మీ గుర్ర దూకడు బెత్తడే అన్నట్టుగా గుర్ర దూకడు ఎప్పుడు బెత్తడే ఉంటుంది. కాబట్టి మేము కార్మికులకు కట్టుబడి ఉన్నాం. కార్మికుల కోసమే పుట్టిన union, ఆ యూనియన్లో మేము పుట్టినందుకు గర్వపడుతూ union హక్కుల కోసం, కార్మికుల భద్రత కోసం ఉన్నటువంటి సంఘం ఇవాళ నిరంతరం పోరాటాలతోనే, నిరంతరం సమస్యలపైన ఇలా పోరాడుతున్నటువంటి సంఘంలో వారు చేరినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకా కూడా ఇంకా నిరంతరం చేరికలు జరుగుతాయి, చూసుకోండి మీరు. ఇంకా నిరంతరం పోరాటం జరుగుతుంది, నిరంతరం కార్మికులు ఏఐటీయూసీలో చేరుతూనే ఉంటారు. కాబట్టి ఆలోచన చేసి కార్మికులకు నష్టం జరగకుండా కార్మికులను ఐక్యం చేయడానికి కలిసి వస్తే చాలా మంచిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇవాళ గెలిచినాక పలు సమస్యల పైన ఆరేడు సంవత్సరాలు గడిచినా ఒక్క మీటింగ్ పెట్టకుండా, సమస్య పరిష్కరించకుండా ఉన్నప్పుడు మాట్లాడలేని సంఘం, ఎలక్షన్స్ వద్దనే సంఘం, వ్యవస్థ అక్కడ ప్రభుత్వాలు మారిన కొద్దీ పోయే సంఘాలు ఇలా ఏఐటీయూసీని విమర్శిస్తున్నామంటే విడ్డూరంగా ఉంటుంది. కాబట్టి కార్మిక సోదరులారా, ఎవరు నమ్మకండి, మోసం చేసే నాయకులు ఎవరు గ్రహిస్తున్నారు. కార్మికులు అందరూ తల్లి సంఘం తల్లి ఒడిలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు.
మన nireekshana NEWSను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.